ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీ ముందుకు ఒక మంచి ఎక్సలెంట్ అయిన బిజినెస్ టాపిక్ ఉన్న ఒక సంస్థ గురించి క్లియర్ డీటెయిల్స్ ఇవ్వడానికి వచ్చేసాను. ఈ సంస్థ పేరు ఏంటి అంటే కనుక లైవ్ గుడ్. ఇక్కడ వచ్చేసి మనకి క్లియర్ గా మనకి హెల్త్ కి సంబంధించిన ప్రోడక్ట్స్ అన్ని కూడా దొరుకుతాయి. దీన్ని వచ్చేసి ప్రీ లాంచ్ చేశారు ఇన్ జూన్ ట్వంటీ టూ లో దీన్ని ప్రీ లాంచ్ చేశారు. గ్లోబల్ గా కంప్లీట్ గా లాంచ్ చేసిందని ఏంటంటే డిసెంబర్ ఇరవై రెండులో దీన్ని కంప్లీట్ గా లాంచ్ చేశారు. యూఎస్ఏ కంపెనీకి సంబంధించి జూపిటర్ పార్క్, దీని అడ్రస్ కూడా క్లియర్ గా ఇచ్చారు ఇక్కడ. ఆ తర్వాత దీంట్లో ప్రోడక్ట్స్ అన్ని ఎలా ఉంటాయి ఏంటి అనేది మనం లోపలికి వెళ్ళి చూసేద్దాము. బిఫోర్ that ఈ సంస్థలో ఎవరికైనా జాయిన్ అవ్వాలి ఇంట్రెస్ట్ ఉంటే కనుక కింద డిస్క్రిప్షన్ లో స్పాన్సర్ కాంటాక్ట్ నెంబర్ ఉంది. సో మీరు కాల్ చేసి మీ డీటెయిల్స్ అన్ని తెలుసుకొని ఈ సంస్థలో మీరు జాయిన్ అవ్వచ్చు. కంపెనీ వెబ్సైట్ అయితే W W W dot live live good dot com అనేది కంపెనీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్. సో ఒకసారి వెబ్సైట్ ని కూడా విజిట్ చేస్తే ఫ్రెండ్స్ మీ కంపెనీ గురించి ఇంకా డీటెయిల్స్ బాగా తెలుసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి about team members. Live good team members ఎవరు చూసారు అంటే కనుక టోటల్ ట్రూ లీడర్షిప్స్ అంతా ఎవరు ఉన్నారు అంటే కనుక బెన్ క్లిన్సన్ అని ఆయన కంపెనీకి సీఓగా ఉన్నారు. ఈయనకి ఇక్కడ ట్వంటీ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట ఇక్కడ. ఆ తర్వాత వచ్చేసి రాయాన్ గుట్కిన్, ఈయనకి వచ్చేసి director of the products and development గా ఉంటున్నారు ఈయన. నెక్స్ట్ వచ్చేసి లీసా గుట్కిన్, ఈయన వచ్చేసి డైరెక్టర్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఎడ్యుకేషన్ కి సంబంధించి లీడర్ డైరెక్టర్ గా ఉంటున్నారు. అండ్ నూడార్ ఖాజన్ అని ఆయన వచ్చేసి director of the network marketing కి డైరెక్టర్ గా ఉంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి దీని డిస్క్రైబ్ అబౌట్ స్పేస్ చూస్తే ఇది కంప్లీట్ గా లైఫ్ కూడా అనేది హెల్త్ అండ్ వెల్నెస్ కి సంబంధించినవన్నీ కూడా దీంట్లో మనకి నెంబర్ ఆఫ్ ఫోకస్ అంతా కూడా దీని మీద చేయొచ్చు. ఒక మిడిల్ మ్యాన్ అనే ఆయన లైఫ్ లో హైయెస్ట్ క్వాలిటీ ఆఫ్ ప్రొడక్ట్స్ అన్ని కూడా ఈ సంస్థ ద్వారా క్లియర్ గా ఒక మంచి కస్టమర్స్ అవైలబుల్ ప్రైజెస్ తో మనకి లోయెస్ట్ ప్రైజెస్ తో అన్ని కూడా ఇందులో మనం చూసుకోవచ్చు. ఇన్ఫాక్ట్ దీంట్లో మనకి దీంట్లో జాయిన్ అయ్యాము అంటే మన లైఫ్ అనేది ఆటోమేటిక్ గా మనం చేంజ్ చేసుకోవచ్చు. ఈ సంస్థ వల్ల మనం ఒక నెలలో వచ్చేసి రెండు లక్షల నలభై ఏడు వేల యాభై రూపాయలు అనేది మనం ఈజీగా సంపాదించవచ్చు. అది ఎలాంటి డైరెక్ట్స్ ఇవ్వకుండా మనం సంపాదించుకోవచ్చు. సో మన డెసిషన్ అనేది మన హ్యాండ్ లోనే ఉంది. సో లేట్ చేయకుండా ఈ సంస్థలో జాయిన్ అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి కమిషన్, మన మిషన్ అండ్ విషన్ ఎలా ఉంటుందంటే సింపుల్ గా ఉంటుంది అనమాట. Our mission is very simple. ఇక్కడ ఎలా ఉంటుందంటే ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయాలి, ఒక మంచి హెల్త్ అనేది స్టే హెల్త్ లాగా ఉండాలి, ఎలాంటి ఫార్చ్యూన్స్ అనేవి లైఫ్ లో ఉండకూడదు అని, ఒక లైఫ్ అనేది కూడా డిఫరెంట్ గా ఉండాలి అందరికీ కూడా అని చెప్పేసి వీళ్ళు మనకు ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చారు. It's time to make a change. మన చేతి మనమే చూసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి హైయెస్ట్ క్వాలిటీ ఆఫ్ ప్రొడక్ట్ ఏమున్నాయి అంటే ఇది కంపెనీ యూఎస్ఏ సంబంధించింది, approved by the G M P and lab test కూడా అయిపోయింది. ప్యూరిటీ అండ్ ప్రొడక్షన్ అన్ని కూడా దీంట్లో టెస్ట్ చేయడం జరిగింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి over fifteen life changing products అనేది వీళ్ళ దాంట్లో ఉన్నాయి. ఇది వచ్చేసి U S based direct sales company అనమాట. దీంట్లో వెల్నెస్ అండ్ డిజిటల్ సర్వీస్ సంబంధించిన ఇండస్ట్రీ. ఇక్కడ స్టేట్మెంట్స్ అవన్నీ కూడా ఫుడ్ అండ్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ అన్ని కూడా వీళ్ళు ఇక్కడ not been evaluated, ఇదంతా ఎవాల్యుయేట్ చేయలేదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రిటైల్ ప్రైజెస్ కంపారిజన్స్ చూసుకున్నాము అంటే ఇక్కడ వచ్చేసి సూపర్ గ్రీన్స్ అయితే ఎయిటీన్ డాలర్స్ అండ్ ఆర్గానిక్ అయితే సిక్స్టీ నైన్ డాలర్స్. ఇక్కడ మనం సెవెంటీ ఫోర్ పర్సెంట్ సేవ్ చేయొచ్చు. ఏజీ వన్ అయితే కనుక ninety nine point nine nine dollars, ఇక్కడ వచ్చి ఎయిటీ వన్ పర్సెంట్ దాకా మనం ఇక్కడ సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి మెంబర్స్ పేలెస్, మనం దీంట్లో మెంబర్షిప్ తీసుకున్నాము అనుకుంటే కనుక మనకి ఇందులో వచ్చేసి అమౌంట్ అనేది తగ్గుతుంది అనమాట. మెంబర్ ప్రైస్ తీసుకుంటే కనుక ఇక్కడ nine point nine five dollars మనకి తగ్గుతుంది. టోటల్ రిటైల్ ప్రైస్ చూసుకున్నాము అనుకుంటే కనుక seventeen point nine five dollars వచ్చేసి టోటల్ రిటైల్ ప్రైస్. ఇది మనకు వచ్చేసి ప్రోడక్ట్స్ అన్ని మనకి ఎలాంటి డయాగ్నోసిస్ కి సంబంధించిన ట్రీట్ కి, క్యూర్ కి, ప్రివెంట్ ఎలాంటి డిసీజ్ కి సంబంధించినవి కాదు. మల్టీవిటమిన్ టాబ్లెట్స్ మనకి ఏవి కావాలంటే వీటిలో దొరుకుతాయి అనమాట. సర్టిఫికేట్ ఆఫ్ అనాలైసిస్, మనం ఒక సంస్థలో జాయిన్ అవుతున్నామంటే సంస్థ డీటెయిల్స్ తెలుసుకుంటాం కదా. సో ఇక్కడ ల్యాబ్ టెస్ట్ చేసిన రిపోర్ట్ కూడా వాళ్ళకి ఇక్కడ సర్టిఫికేట్ మనకి ఇక్కడ చూపించారు.
నెక్స్ట్ వచ్చేసి అఫిలియేట్ కమిషన్ ప్లాన్. ఇక్కడ టోటల్ గా మనకి సిక్స్ టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ ఉన్నాయి. Weekly fast start commission and matrix commission, bonus matching bonus, retail commission and influencer bonus and diamond bonus pool. ఇవన్నీ ఒకదానితో ఒకటి మనం క్లియర్ గా తెలుసుకుందాము. బిఫోర్ ఇందులో మనం జాయిన్ అవ్వాలి అంటే సిక్స్ రీజన్స్ ఏంటి అంటే కనుక, ఎందుకు ఇందులో జాయిన్ అవ్వాలి అంటే ఇక్కడ వచ్చేసి ప్రోడక్ట్స్ అన్ని కూడా చాలా మంచి మంచి ప్రోడక్ట్స్ మనం చూస్తాము, ఇంక్రెడిబుల్ ప్రైజెస్ కూడా చూస్తాము. ఎలాంటి ఆటో షిప్పింగ్ అనేది మనకి ఇందులో ఉండదు. మంత్లీ ప్రోడక్ట్స్ అన్ని కూడా మనం ఖచ్చితంగా కొనాల్సిందే. నైన్టీ డేస్ మనీ బ్యాక్ అనేది గ్యారంటీగా మనకి ఇందులో ఉంటుంది. నెంబర్ వన్ బిజినెస్ ప్లాన్ ఇది, ఈజీగా మనం జాయిన్ అవ్వచ్చు దీంట్లో నమ్మి. తర్వాత ఎర్నింగ్ టైప్ సిక్స్ కమి సిక్స్ టైప్స్ చెప్పాను కదా, దాంట్లో వచ్చేసి అన్మార్క్ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తారు. బ్రోన్స్ అయితే కనుక ఫస్ట్ లెవెల్లో ఫిఫ్టీ, సెకండ్ లెవెల్లో టెన్, సిల్వర్ అయితే ఫస్ట్ లెవెల్లో fifty, second level ten, third level five five percent third and fourth level కి. అలా ఎందుకు అంటే మనకి ప్రతి కమ్మి ప్రతి ఒక్క దానికి కూడా అఫిలియేట్ అనేది forty nine point nine five dollars దాకా ఉంటుంది reward. Twenty five commission pay out అవుతూ ఉంటుంది ప్రతి ఒక్క వీక్. టోటల్ గా టెన్ లెవెల్స్ ఉంటాయి. టెన్ లెవెల్కి వచ్చేసి ప్రతి ఒక్క లెవెల్ కి మనం ఎలా రిసీవ్ అవ్వాలి ఏంటంటే ఇక్కడ క్లియర్ గా ఇచ్చారు. డైమండ్ అయితే కనుక ఫస్ట్ లెవెల్లో ఫిఫ్టీ పర్సెంట్, సెకండ్ లెవెల్లో ten percent, third and fourth level కి ఫైవ్ పర్సెంట్, సిక్స్త్ లెవెల్ కి ఫైవ్ పర్సెంట్, తర్వాత టూ టూ పర్సెంట్, తర్వాత one one percent, eight nine ten levels కి వన్ వన్ పర్సెంట్ చొప్పున మనకి ఇక్కడ ఇన్కమ్ అనేది ఉంటుంది. తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేసి డైరెక్ట్ రిఫరల్ గా ఉంటుంది. అంటే మనకి ఇప్పుడు twenty five dollars from each person మనం ఇక్కడ ఎర్న్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం టెన్ మెంబర్స్ రిఫర్ చేసాము అనుకుంటే మనకి టూ ఫిఫ్టీ డాలర్స్ వచ్చేసి డైరెక్ట్ రిఫరల్ కింద ఇన్కమ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి commission matrix without ever enrolling a single person, మనం ఒక పర్సన్ కూడా జాయిన్ చేయకపోతే మనకి ఇక్కడ ఇన్కమ్ అనేది ఎలా ఉంటుంది అంటే టోటల్ గా ఇక్కడ మనకి ఎర్నింగ్స్ పర్ లెవెల్ వచ్చేసి టోటల్ గా ఫిఫ్టీన్ లెవెల్స్ ఉన్నాయి. ఫస్ట్ లెవెల్ నుంచి ట్వెల్త్ లెవెల్ దాకా కూడా అన్మార్క్ గా ఉన్న వాళ్ళందరికీ కూడా two point zero five percentage income ఉంటుంది. బ్రోన్స్ వాళ్ళకి కూడా ప్రతి ఒక్క లెవెల్కి two point five zero percentage income. అలాగే చూసుకుంటే మనకి టోటల్ గా అన్మార్క్డ్ వచ్చేసి two lakhs forty seven thousand fifty two lakhs forty seven thousand fifty dollars వచ్చేసి మనం ఇన్కమ్ ఆన్ చేసుకోవచ్చు. బ్రోన్స్ లో అన్ని లెవెల్స్ కంప్లీట్ అయితే four four lakhs ninety five thousand fifty rupees వచ్చేసి ఫిఫ్టీ డాలర్స్ మనం ఇన్కమ్ ఆన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సిల్వర్ అయితే కనుక ప్రతి ఒక్క లెవెల్ చూసుకున్నాక మనకి అన్ని కంప్లీట్ అయితే four lakhs ninety five thousand fifty rupee fifty dollars వచ్చేసి మనం ఇందులో కూడా ఇన్కమ్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. గోల్డ్ లో అయితే eight lakhs one eight lakhs ninety ninety thousand one fifty one fifty dollars వచ్చేసి ఇన్కమ్ ఆన్ చేసుకోవచ్చు. ప్లాటినం లో కూడా eight lakhs one ninety ninety thousand one fifty rupee one fifty dollars income earn చేసుకోవచ్చు. డైమండ్ అయితే కనుక sixteen lakhs three three one lakh sixty three thousand eight hundred three fifty dollars వచ్చేసి మనం ఇన్కమ్ కింద ఎర్న్ చేసుకోవచ్చు అనమాట ఇక్కడ. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మ్యాట్రిక్స్ కమిషన్. మ్యాట్రిక్స్ కమిషన్ ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు మనం ఉన్నాము, మన కింద పొజిషన్ ని బట్టి ఇక్కడ మనకి ఓన్ బిజినెస్ ఇస్తూ ఫాస్ట్ ఫిల్లింగ్ లోకి టూ ఇంటూ ఫైవ్ మ్యాట్రిక్స్ లోకి వెళ్తాము. అప్పుడు ఎవ్రీగా జాయిన్ అవుతూ ఉంటే ఎవ్రీ వీక్ మనకి మ్యాక్స్ హండ్రెడ్ పీపుల్ వస్తున్నా కొద్దీ మనకి ఎన్రోల్ అవుతూ ఉంటారు. అప్పుడు మనకి పొజిషన్ అనేది ఒక లాక్ లో ఉంటుంది, హయ్యర్ పొజిషన్. ఫస్ట్ లెవెల్లో వచ్చేసి two matrix, four members, eight members అలా జాయిన్ అవుతూ ఉంటారు. అప్పుడు ఈచ్ ఎర్నింగ్స్ వచ్చేసి two zero point two five dollars అనేది ఉంటుంది. సో అప్పుడు ఇలా తీసుకుంటే కనుక మనకి ఇక్కడ sixty four dollars of income ఉంటుంది. తర్వాత two thousand forty seven dollars of income ఉంటుంది. టోటల్ ట్వెల్త్ లెవెల్ వచ్చేసరికి eight thousand one ninety two dollars of income ఉంటుంది. మనం ఇన్ఫాక్ట్ ఇదే కాకుండా మనకి two lakhs forty seven thousand fifty dollars per month మనం ఎన్రోల్ చేసుకోవచ్చు. ఎలాంటి పర్సన్స్ ని మనం ఇక్కడ ఎన్రోల్ చేయకుండానే మనం ఈ ఇన్కమ్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. మ్యాచింగ్ బోనస్ మ్యాచింగ్ బోనస్ చూస్తే ఇక్కడ మనకి ర్యాంక్ బట్టి మనకి ఇప్పుడు ఫస్ట్ అయితే పర్సనల్ ఎన్రోల్ చేసింది ఫస్ట్ జనరేషన్ ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది. సిల్వర్ అయితే కనుక ఫస్ట్ జనరేషన్ లో ten ten percent, second generation లో టెన్ పర్సెంట్ ఉంటుంది. గోల్డ్ అయితే కనుక First three first second three generations కి ఫైవ్ ఫైవ్ పర్సెంట్, ప్లాటినం అయితే ఫస్ట్ ఫోర్ జనరేషన్స్ కి ఫైవ్ పర్సెంట్, గోల్డ్ అయితే ఫస్ట్ ఫైవ్ జనరేషన్స్ కి కూడా ఫైవ్ పర్సెంట్ చొప్పున ఇన్కమ్ ఉంటుంది. ఇలాంటి టెన్ పర్సెంట్ ఎన్రోల్ అయితే పీపుల్ అంతా కూడా each earning six thousand six thousand dollars per month వాళ్ళ మ్యాట్రిక్స్ ని బట్టి వాళ్ళు ఎర్న్ చేస్తారు. మ్యాచింగ్ ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ మ్యాట్రిక్స్ వాళ్ళు ఏం చేస్తారు అంటే మనకి ఇక్కడ three thousand dollars matching bonus ఈజీగా మనం ఇక్కడ ఎర్న్ చేసుకోవచ్చు. టోటల్ గా థర్టీ థౌసండ్ అంటే టెన్ పీపుల్ అంటే ఈ ఈ ప్రతి ఒక్కరికి వచ్చేసి three three thirty three thousand dollars చొప్పున మనకి థర్టీ థౌసండ్ డాలర్స్ ఇక్కడ మనం ఇన్కమ్ అనేది ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మ్యాచింగ్ బోనస్. మ్యాచింగ్ బోనస్ లో మనకి ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ మ్యాచింగ్స్ ఉన్నాయి. Two into five forced matrix and your personal team in leverage. ఇక్కడ వచ్చేసి మనకి కమిషన్ ని బట్టి ఫాస్ట్ ఫాస్ట్ కమిషన్ ని బట్టి మ్యాట్రిక్ బోనస్ అంతా కూడా మనకి ఇక్కడ హైయర్ గా ఉంటుంది అనమాట. టాప్ ఆఫ్ the మనకి two lakhs forty seven thousand fifty నుంచి sixty one lakh sixty three thousand eight hundred and three fifty dollar three eight hundred eighty three sorry ఇక్కడ వచ్చేసి మనకి six lakhs thirty eight thousand three fifty rupee three fifty dollars దాకా మనం ఇన్కమ్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. అంటే మన matching fifty percent of matrix income every person నుంచి మనం ఎన్రోల్ చేసుకొని పర్సంటేజ్ ని బట్టి ప్రతి ఒక్క పీపుల్ కి కూడా మనం ఇక్కడ పర్సంటేజ్ ఎన్రోల్ చేసుకోవచ్చు. ఫైవ్ ఎన్రోల్ జనరేషన్ టీప్స్ అంతా కూడా మనకి ఇక్కడ మనకి మ్యాట్రిక్స్ లో ఫాలో అవుతూ ఉంటాయి. పవర్ ఆఫ్ మ్యాచింగ్ అంతా కూడా ఎలా ఉంటుంది ఏంటి అని క్లియర్ గా ఇచ్చారు. చూసుకుంటేనే మీకు అందరికీ క్లియర్ గా అర్థమైపోతుంది అనమాట. రిటైల్ కమిషన్స్ కమిషన్స్ అవి కూడా ఎలా ఉంటాయి ఏంటి అని ఇక్కడ క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. దీన్ని ఒకసారి మీరు దీన్ని చెక్ చేసుకుంటే మీ కమిషన్ బేస్ అంతా ఎలా ఉంటుంది ఏంటి అనేది అర్థమవుతుంది. ఎగ్జాంపుల్, ఒక కస్టమర్ ఉన్నారు అంటే వాళ్ళ దగ్గర రిటైల్ ప్రైస్ చెప్పిన ఒక ప్రోడక్ట్ ట్వంటీ ఫోర్ డాలర్స్ వచ్చిందంటే ఒక మెంబర్ కి ప్రైస్ సిక్స్టీన్ డాలర్స్ ఉంటుంది. డిఫరెన్షియేట్ చేయడం జరుగుతుంది అనమాట. హాఫ్ ఆఫ్ the price మనకి రిటైల్ ప్రైస్ కింద తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇన్ఫ్లుయెన్సర్ బోనస్ ఇన్ఫ్లుయెన్సర్ బోనస్ కి total retail prices per month చూసుకుంటే కనుక మనకి two two thousand five hundred dollars అయితే కనుక అడిషనల్ కమిషన్ కింద ten percent, so total commission అయితే కనుక సిక్స్టీ పర్సెంట్ వస్తుంది. అదే ఫైవ్ థౌసండ్ డాలర్స్ అయితే కనుక additional commission twenty percent, total commission అయితే సెవెంటీ పర్సెంట్ ఉంటుంది. టెన్ థౌసండ్ డాలర్స్ అయితే కనుక thirty thousand additional commission and eighty eighty percent వచ్చేసి టోటల్ కమిషన్ ఉంటుంది. అదే ట్వంటీ ఫైవ్ థౌసండ్ డాలర్స్ మనం retail price per month sale చేయగలిగితే మనకి ఫార్టీ పర్సెంట్ అడిషనల్ కమిషన్ తో పాటుగా టోటల్ నైన్టీ పర్సెంట్ కమిషన్ ఉంటుంది అనమాట. అదే ఫిఫ్టీ థౌసండ్ డాలర్స్ మనం total retail sales per month ఇవ్వగలిగితే మనకి ఫిఫ్టీ పర్సెంట్ అడిషనల్ కమిషన్ తో పాటుగా మనకి hundred percent total commission personal గా ఇవ్వడం జరుగుతుంది అనమాట ఇక్కడ. సో ర్యాంక్ క్వాలిఫికేషన్ చూసుకుంటే బ్రాంజ్ అయితే కనుక మనం టూ పర్సన్స్ డైరెక్ట్ ఎన్రోల్ చేయాల్సి ఉంటుంది యాక్టివ్ మెంబర్స్ ని. సిల్వర్ అయితే టెన్ పర్సన్స్ ఎన్రోల్ చేయాలి యాక్టివ్ తర్వాత three into bronze person rank అప్లికేట్ చేయాలి. ప్లస్ దాంతో పాటుగా total twenty active members team లో ఉండాలి. అదే గోల్డ్ మనం క్వాలిఫై అవ్వగలిగితే కనుక మనకి థర్టీ మెంబర్స్ ని పర్సనల్ గా ఎన్రోల్ చేయాలి. ఆ తర్వాత అది కాదు అంటే కనుక లేకపోతే three X silver matrix rank ని అప్లికేట్ చేసి టోటల్ గా హండ్రెడ్ యాక్టివ్ మెంబర్స్ టీమ్ లో ఉండేలాగా చూసుకోవాలి. అదే ప్లాటినం అయితే హండ్రెడ్ పర్సనల్ మెంబర్ పర్సనల్ గా హండ్రెడ్ మెంబర్స్ ఎన్రోల్ చేయాలి. అది కాదు అంటే త్రీ ఎక్స్ గోల్డ్ ర్యాంక్ వాళ్ళని అప్లికేట్ చేయాలి, లేదంటే ఫైవ్ హండ్రెడ్ యాక్టివ్ మెంబర్స్ ని మనం టీంలో ఉంచాలి. డైమండ్ అయితే ఖచ్చితంగా మనం త్రీ మ్యాట్రిక్స్ ని ఖచ్చితంగా ర్యాంక్ వాళ్ళని అప్లికేట్ చేయాలి. దాంతో పాటుగా two thousand five hundred active members ని మన టీంలో ఉండేలాగా చేసుకోవాలి. యాక్టివ్ మెంబర్స్ అంతా కూడా ఎవరు అంటే కనుక who place an order correct monthly బట్టి మనకు కరెక్ట్ గా ఆర్డర్స్ ఇచ్చే వాళ్ళందరూ కూడా దీంట్లో ఉండాలన్నమాట. సో ఇప్పుడు మ్యాట్రిక్స్ కమిషన్ చూస్తే ఎలా వర్క్ చేస్తుంటే ఇక్కడ మనకు ఒక పొజిషన్ వచ్చేదాకా టెంపరీ పొజిషన్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. దాన్ని బట్టి మనం ఏదైనా అచీవ్ చేయడానికి ఇక్కడ నుంచి మనం స్టార్ట్ చేసుకోవచ్చు. ఎర్నింగ్ ప్రూఫ్ అనేది ఇక్కడ మనకి క్లియర్ గా సబ్మిట్ చేయడం జరిగింది. ఎవరైతే సంపాదించారు, ఏంటి పర్ మంత్ ఎర్నింగ్స్ అనేది ఎలా ఉన్నాయి అని చెప్పేసి వీళ్ళు క్లియర్ గా ఇక్కడ మనకు మ్యాచ్ చేశారు. సో దీన్ని చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. సో నేను చెప్పిన వివరాలన్నీ కూడా మీకు బాగా అర్థమైన ఆశిస్తున్నానండి. సో ఇక్కడ లైవ్ గుడ్ అనేవాళ్ళు ఇన్ఫాక్ట్ మనం ఇక్కడ ఈజీగా మనకి two thousand two lakhs forty seven thousand fifty అనేది ఫిఫ్టీ డాలర్స్ అనేది పర్ మంత్ మనం ఎలాంటి పర్సన్ ని ఎన్రోల్ చేయకుండా మనం ఆన్ చేసుకోవచ్చు. సో లేట్ చేయకండి, కంపెనీకి సంబంధించిన డిస్క్లైమర్ అంతా కూడా ఇక్కడ క్లియర్ గా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి క్లియర్ గా ఇన్ఫర్మేషన్ సర్వీస్ అంతా కూడా not a financial medical advice. ఇది ఇది అక్యూరెన్స్ గా మనకి ఇక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇచ్చారు వీళ్ళు. దీంట్లో మనకి ఎలాంటి వారంటీ సర్వీస్ అనేది ఉండదు. ఇక్కడ ఎలాంటి డెలివరీ ఆర్ కొరియర్ ఫీజు అవి ఏమీ ఉండవు అనమాట. ప్రోడక్ట్ అంతా కూడా మంత్లీ సబ్స్క్రిప్షన్ వచ్చేసి నైన్ పాయింట్ ఫైవ్ డాలర్స్ ఉంటుంది. రిక్రూట్మెంట్ రిమైనింగ్ వచ్చేసి యాక్టివ్ మెంబర్స్ లో మాత్రమే ఇందులో మనకి లైఫ్ లో మెంబర్ గా రిమైన్ అవుతూ ఉంటారు. సో మీకు ఇంకా డీటెయిల్స్ కావాలి అనుకుంటే కదా కింద డిస్క్రిప్షన్ లో స్పాన్సర్ కాంటాక్ట్ నెంబర్ ఉంది, కాల్ చేసి తెలుసుకోవచ్చు. లేకపోతే వెబ్సైట్ లోకి వెళ్ళి మీ డీటెయిల్స్ అన్ని కూడా మీరు తెలుసుకొని ఈ సంస్థలో జాయిన్ ఒక పెద్ద ఇన్కమ్ పొందాలి అని కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో నేను ముందుకు వచ్చేస్తాను. అప్పటిదాకా సెలవు, ధన్యవాదాలు.